నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులు ఏదైనా తప్పు చేస్తే కువైట్ చట్టాల ప్రకారం వెంటనే శిక్షిస్తారు. అలాగే కువైట్ నుంచి వేసవి సెలవుల నేపథ్యంలో వేల మంది కువైటీలు విదేశాలకు వెళ్లారు. అక్కడ విదేశాలకు వెళ్ళిన తర్వాత కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో కువైట్లో మాదిరిగానే అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్న నేపథ్యంలో అరెస్ట్ అవుతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే థాయిలాండ్ దేశానికి వెళ్లిన ఒక కువైటీ పౌరుడిని అక్కడ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాలేకి వెళితే థాయిలాండ్లోని పటాయాలో మనం చూసుకుంటే హై స్కూల్కు ఎదురుగా ఉన్న హోటల్ బాల్కనీలో అనుచితమైన మరియు అశ్లీల ప్రవర్తనతో పట్టుబడిన కువైటీ పౌరుడి క్షమాపణలను కూడా థాయ్ అధికారులు తిరస్కరించారు. పాఠశాల వీక్షణతో హోటల్ బాల్కనీలో జరిగిన ఈ సంఘటనను విద్యార్థులు వీడియో తీయడం జరిగింది. అలాగే ఇక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే ఏదైతే హోటల్కు అలాగే హై స్కూల్కు దగ్గరగానే ఉంది. హోటల్ బాల్కనీలోకి వచ్చి ఆ యొక్క హై స్కూల్లో ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క విద్యార్థులను చూస్తూ తన యొక్క కింది శరీర భాగం ప్యాంటు ఏదైతే ఉందో ఆ యొక్క ప్యాంటును ఇప్పివేసి అతను అశ్లీలంగా ప్రవర్తించడంతో అక్కడ ఉన్న విద్యార్థులు కొంతమంది అయితే వీడియో తీయడం జరిగింది. వీడియో తీసి ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు చూపించడం జరిగింది. అతను హై స్కూల్లో ఉన్న అమ్మాయిలను చూస్తూ ఇలా అశ్లీలమైన ప్రవర్తనకు పాల్పడుతూ ఉన్నాడని చెప్పి వాళ్ళు తెలియజేయడంతో వీడియో చూసిన తల్లిదండ్రులు, టీచర్లు కూడా షాక్ అయ్యారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆ యొక్క ఇరవై ఏడేళ్ల కువైటీ పౌరుడిని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడు క్షమాపణలు చెప్పడం జరిగింది. నేను చేసింది తప్పే, దయచేసి నన్ను క్షమించమని చెప్పి వేడుకోవడం జరిగింది. అయితే థాయ్ పోలీస్ అధికారులైతే ఆ యొక్క క్షమాపణలు తిరస్కరించి ఆ యొక్క కువైటీ పౌరుడి పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీస్ అధికారులు తెలిపారు. ఎవరైనా సరే, టూరిస్టులైనా సరే, ఎవరైనా సరే, పౌరులైనా సరే, థాయిలాండ్ దేశంలో ఎవరైనా సరే ఇటువంటి నీచమైన చర్యలకు పాల్పడితే వాళ్లకు తగిన శిక్ష పడుతుందని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.